Andhra Samachar Tv news కి స్వాగతం. రిపోర్టర్ పూసా శ్రీను అందించిన సమాచారం. శుక్రవారం నాడు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారేడుమిల్లి గ్రామంలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం నాయకులు రావులపల్లి తిరుపతయ్య ఆంధ్ర సమాచార టీవీతో మాట్లాడుతూ, ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు, అరకు, రంపచోడవరం నియోజకవర్గాలలో మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి మౌలిక వస్తువులు పొరవగా ఉన్నాయంటూ ఆయన ఆరోపించారు. గ్రామాలలో త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, విద్యుత్ వ్యవస్థ, రోడ్ల వ్యవస్థ సక్రమంగా లేదని ఆయన ఆరోపించారు. ఏజెన్సీ ప్రాంతంలో డిగ్రీలు చదివిన యువత పట్టణాలకు వలస కూలీలుగా వెళ్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పకడ్బందీగా ఏజెన్సీ ప్రాంతాల్లో అమలు చేసి ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయాలని, ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు నేరుగా అర్హులైన పేదలకు అందాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
నా పేరు రావులపల్లి తిరుపతయ్య, ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుల్ని. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి అరకు, పాడేరు మరియు రంపచోడవరం నియోజకవర్గాలలో మారుమూల గ్రామాలపై సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరటమైంది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మారుమూల పల్లెల్లో కనీస వసతులు లేక, తాగునీరు లేక, రహదారి లేక, డ్రైనేజీ లేక, విద్యుత్ సమస్యలు పల్లెల్లో ఎక్కువ ఉన్నాయని, ఇటువంటి ఈ నియోజకవర్గాలలో ఉన్నటువంటి మారుమూల అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామాలలో ఈ మౌలిక సౌ సౌకర్యాల వ్యవస్థ ప్రజలకి అందని ద్రాక్షలాగా అనిపిస్తుంది. ఇవి ఈ మూడు నియోజకవర్గాల్లో అన్ని పల్లెల్లో మారుమూల ప్రాంతాల్లో తిరిగి సందర్శించటం మా బృందం జరిగింది. అది అనేక సమస్యలు బయటికి రావటం జరిగింది. కనీసం పల్లెల్లో ఉండలేక పట్టణాలకి వలసపోయే పరిస్థితి అతి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి నెలకొల్పుంది. ఏజెన్సీలో నివసించే ప్రజలకి అనుకూలంగా వారి సమస్యల్ని పరిష్కరించడానికి వారి ఆర్థిక జీవన విధానంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా పేదలకు అందేలాగా ప్రభుత్వం చొరవ తీసుకున్న తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రతి ఇంటికి ఇంటింటికి ప్రభుత్వ అధికారులు సమక్షంలో అధికారులు సందర్శించి వాళ్ళ సమస్యలను తెలుసుకొని పరిష్కరించాలని చెప్పేసి ఈ విధంగా కోరటం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య, విద్యుత్ విద్య అందుబాటులో సరిగా లేకపోవటం వల్ల, ప్లస్ ఉన్నటువంటి హాస్టల్లో కానీ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ఆ ఉపాధ్యాయులు డిస్టెన్స్ దూరం నుంచి రావటం వలన ఆ పిల్లలకి సరైనటువంటి విద్య అందించలేని పరిస్థితి నెలకొంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అదే ప్రభుత్వం కొద్దిగా అదేవిధంగా ఈ ప్రభుత్వం ఈ గవర్నమెంట్ టీచర్స్ కానీ, హాస్టల్స్ ఉన్నటువంటి వార్డెన్లు కానీ పిల్లల పట్ల కొద్దిగా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ ప్రజ ఆ పిల్లల యొక్క విద్య విద్యను అభ్యసించే విషయంలో కానీ, వాళ్ళ ఫీడింగు ఫుడ్ విషయంలో కానీ అన్ని విధాల్లో కూడా పర్యవేక్షించి వాళ్ళకి నాణ్యమైనటువంటి భోజనం పెట్టాలని చెప్పేసి ఆ విధంగా చూసేటట్టు ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని వాళ్ళని ఆదుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా కోరటం జరిగింది. అదేవిధంగా ఏజెన్సీలో ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులకి డెవలప్ డెవలప్మెంట్ నిధులు సబ్ సపరేట్గా కేటాయించి మారుమూలలో ఉన్నటువంటి ఇంటీరియర్ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు పీడిత వర్గ ప్రజలకి నాణ్యత అయినటువంటి వైద్యం అందించాలని చెప్పేసి అధికారులని ప్రభుత్వాన్ని కోరుతాం కోరుతున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని సమగ్రంగా అమలు అమలు చేసి ఎస్సీ ఎస్టీ ప్రజల్ని విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో ముందుకు తీసుకుపోయేలా ప్రభుత్వం చొరవ తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రకంగా ఈ విధంగా మిమ్మల్ని సమన్వయంగా కోరటం జరిగింది.